అబ్బబ్బబ్బబ్బా శబాష్, మంచిగా ముగ్గు పోసుకొని ఇల్లు కట్టుకుందాం అనుకుంటారా? నేను ఉండాలి కదా, నేను లేకపోతే ఎట్లా? ఏమన్నా అందామంటే తల్లివైపోయినావు.
అరే
నేను ఎవ్వరి మాటినా?
నువ్వు గనక చూసుకోలేదనుకో, ఆయన కొడుకుగా ఊకున్నా కోడలుగా నేను అస్సలు ఊకోను. అమ్మ ఆస్తులు కావాలి గాని అమ్మ ఆరోగ్యం అవసరం లేదా? నువ్వు రావయ్యా, ఆమె ఎట్లా చూసుకోదో చూద్దాం.
ఇగో ఎట్లున్నది నొప్పి?
కొంచెం నయమే ఉంది బిడ్డ.
పడిగేటప్పుడు నువ్వు గోలు వేసుకున్నావా?
వేసుకున్నా పొద్దుగాల.
అన్నం తిన్నావు కదా ఇప్పుడు, ఆ తిన్నాక ఉన్నది గోలు అది వేసుకోటి.
తిన్నా. ఇదేనా?
ఆగమాగం వేసుకునేవు మళ్ళా. నీకేమన్నా అయితే మళ్ళీ నా ఇంటి మీద వచ్చి పడతారు. నువ్వు నా తల్లివో దాని తల్లివో అర్థమైతలేదు. నిన్నేమన్నా అది ఫీల్ అవుతుంది. నీ మీద ప్రేమనో నా మీద కోపమో అర్థమైతలేదు.
ఎంతైనా కోడలు కదా బిడ్డ, ప్రేమ ఉంటది, కూతురు కాదు కదా.
మాసాల్తి ఏమన్నంటే దాన్ని వెనకేసుకొచ్చుడు బాగా నేర్చినావు. నాకు డౌట్ అమ్మా, అదంటే తెలియక డిష్ పెట్టిపోయింది అనుకో, నీకు తెలియదా? నేను ఉండొద్దు మరి నా కొడుకు దగ్గర ఉండాలే అని అడగవా నువ్వు? నేను అత్త అని చెప్పవా? నోరేమన్నా పడిపోయిందా నీకు?
నేను కన్నా నా ప్రాణమే నా మాట వింటలేదు. అది ఎవలో పరాయి పిల్ల, అది నా మాట ఎందుకింటదే?
ఈ మాటలకేం తక్కువ లేదు. అయినా అది నకపోతే నువ్వు కన్నా నీ వారసుడు ఉన్నాడు కదా, నువ్వంటే చాలా ఇష్టం కదా, చెల్లె మంచిది కాదు అది కొజ్జది అని అంటాడు కదా బాగానే. మరి నా దగ్గర ఎందుకు పెట్టిండు వాడు?
కనీసము తల్లికి సేవ చేస్తేనైనా తల్లి మాట ఇంటవేమో అనుకున్నట్టున్నాడే వాడు.
అబ్బబ్బా అమ్మ ఆపు, ఏదో తప్పంతా నా దిక్కే ఉన్నట్టు మాట్లాడకు. చిన్నప్పటి నుంచి నేను అత్తగారింటికి పోయేంత వరకు వాడిని ఒక తీరు చూసినావు, నన్ను ఒక తీరు చూసినావు, అది నీకు కూడా తెలుసు. ఎందుకమ్మా ఏం తెలియనట్టు మాట్లాడతావు మళ్ళా? కనీసం ఇప్పుడైనా ఆస్తిలో ఇద్దరికి సమాన హక్కు ఇవ్వు, లేకపోతే పోలీసులకు పట్టిస్తా నిన్ను. అమ్మా కన్న తల్లి మీద కూతురు కేసు పెట్టిందన్న చెడ్డ పేరు నాకు రానియకు.
పని చల్లగుండా ఇప్పుడు తీరే. అగో నువ్వేంది గీడ కూసున్నావు? ఇంకా కోరే బొప్పలు ఇంటికాడ వంటలు వంటడు ఉన్నాయంటివి కదా, పోలేదా?
పోతా గాని అమ్మ అడ్డం పడ్డ కాంచి నాకంత మంచిగా అనిపిత్తలేదే. నువ్వేమో దాని దగ్గరనే ఉంచేద్దామంటివి, దాని దగ్గర ఉంచేత్తివి. దానికేమో అమ్మ మీద మస్తు కోపం ఉంది కదా, అది అమ్మని ఎట్లా చూసుకుంటుందో అని మస్తు భయం అవుతుంది నాకు.
చూడయ్యా, ఎంత కఠినాత్మురాలైనా కన్నతల్లి విషయంలో కనికరం చూపిత్తది ఒక బిడ్డ. అయినా దానికి తెలియదా కన్నతల్లి ఆస్తినే కాదు తన ఆరోగ్యాన్ని కూడా వంచుకోవాలని? అందుకే దాని దానికి తెలిసి రావాలనే నేను ఆమెను తీసుకుపోయి అక్కడ వేసేద్దామని చెప్పిన. మనం ఇట్లనే చదువుకుంటా చూసుకుంటుంటే ఆమెకి ఆ కష్టం విలువ ఏం తెలుస్తుంది? కన్నతల్లి బరువు బాధ్యతలు అనేది ఆమెకి ఏం తెలుస్తుంది? ఆమెకేం కష్టం అయ్యా? మంచిగా మొగడు గవర్నమెంట్ నౌకరి, వాళ్ళకు తెచ్చి పెడతాడు, తినుకుంటా అంటాంది. అదే నేను పొద్దున ఒక పని, సాయంత్రం ఒక పని, బట్టలు కుట్టబోతా, ఇంట్ల పని, అన్ని పనులు చూసుకుంటా. ఆమెకు తెలిసి రావాలని నేను అట్లా చేసినా కానీ కావాలని కాదయ్యా. నువ్వు గిట్లా ఆమె గురించి బాధపడుకుంటా ఇంటికాడుంటే మన ఇల్లు ఎట్లా గడుతుందయ్యా? ఆలోచించు నువ్వే.
అది కాదే, మనం శివంట ముగ్గు పోసుకున్నాం కదా, అది ఆడికి వచ్చి అంగడంగడి చేసి ఆ ముగ్గు అంతా అటు ఇటు జల్లి శాపనార్థాలు పెట్టిపోయింది కదా. ఆడబిడ్డ శాపనార్థం ఇంటికి మంచిది కాదంటారు కదా, మరి ఏమన్నా అవుతుంది అంటావా? లేదంటే దాని మనసు తృప్తి చేసినాకనే ఇల్లు కట్టుకుందామా సపరేట్గా?
చూడయ్యా, నువ్వు అన్నది నిజమే. ఆడబిడ్డ అస్సలు బాధపడకుండా ఇంట్లోకి రావద్దు. ఆడబిడ్డే ఇంటికి ముగ్గు వేయాలి, ఆడబిడ్డే ఇండ్లలోకి వచ్చినాడు ఉండాలి. కడుపు అంటేనే ఆడబిడ్డ. నేను కాదంటలేను. అది ఎట్లాంటి వాళ్ళకు అన్నదమ్ముల బతుకు గోరి అన్నదమ్ములను మంచిగా చూసుకొని ఆమె మంచిగా ఉండే మనుషులకు ఇది వర్తిస్తుంది. మనమైతే ఆమెదేం దోసుకుని తింటలేం కదా, కావాలని ఆమె కన్నీళ్లు పెట్టించి ఆమె ఆస్తులు అంతస్తులు మనం పంచుకుంటలేం కదయ్యా. ఈ ముచ్చట అందరికీ ఎరికే. అన్నదమ్ముల ఆస్తిలా ఏ ఆడపిల్ల హక్కు కావాలని కోరేది ఉన్నది చెప్పు? ఆ దేవునికి తెలియదా అయ్యా? మనం పొద్దుందాకా ఎండల కష్టపడి పొయ్యి కాడ అగ్గి చెక్కకు తిని తినక ఆగం చేసుకుంటా బతుకును, నువ్వు పైసలు సంపాదించుకుంటా ఇల్లు కట్టుకుంటా అంటున్నావు. అన్ని పనులు చేసుకుంటా వచ్చిన రూపాయిని నేను ఇళ్ళలో తీసుకుంటున్నా. ఆమెకేందయ్యా గవర్నమెంట్ నౌకరి, అన్ని తీర్లున్నది. ఆమె ఇప్పుడు నా అన్న బతుకు మంచిగా ఉండాలని మంచి కోరే మనిషి ఉండాలి గాని గిట్ల అన్నిటికాడికి వచ్చి శాపనాలు పెట్టే ఆడబిడ్డది ఉసిరెట్లా తాకుతుందయ్యా? నువ్వే ఆలోచించు. ఆ దేవునికి కూడా ఎరికేనయ్యా, మనం కష్టపడి సంపాదించుకుంటున్నాం తప్ప అక్రమంగా సంపాదించుకుంటలేం, అక్రమంగా ఇల్లు కట్టుకుంటలేం. ఏ ఆడబిడ్డ ఉసురు ఇట్లా అస్సలు తాకది. నువ్వు ఆ ముచ్చటనే మర్చిపో.
ఏమోనే, నేను చిన్నప్పటి నుంచి ఏ పని చేద్దామన్నా దానివల్ల నాకు ఏదో ఒక ఆటంకం వచ్చేది. చిన్న చిన్న పనులే కాదని నేను అప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఇంత పెద్ద ఆటంకం వచ్చింది. అది పోయిపోయిన ఆస్తి మీదనే కన్నేసింది. ఆడపిల్లనే కదా పెళ్లి చేసి పంపిస్తే దాని బతికేదో దాని బతుకుతుంది అనుకున్నాం. కానీ ఇప్పుడు వచ్చి ఈ ఆస్తి కోసం కొట్లాడు కరెక్ట్ కాదే. అయినా నాకు తెలియక అడుగుతా, అది అన్ని విధాలుగా మంచిగానే బతుకుతుంది కానీ అసలు అది ఈ ఆస్తి ఏం చేసుకుంటుంది? మా బావ అన్ని విధాలుగా మంచిగానే ఉన్నాడు. మా బావకింత గవర్నమెంట్ నౌకరు ఉన్నది, దాన్ని అన్ని విధాలుగా మంచిగా చూసుకుంటాడు. కానీ నాకేమున్నది, ఇట్లా మందిళ్ళ పొంటి కిరాయిలకుంటన్నా.
నా ఇల్లు నేను కట్టుకుంటే రేపటికి పని చేసినా చేయకున్నా పొద్దున్నాక పోయి పోయి వచ్చి నా ఇంట్లో నేను తృప్తిగా వండుకోవచ్చు అనుకుంటే ఇదేంది గిన్ని ఆటంకాలు పెడుతుంది. అసలు నేను ఎర్రటెండల పొయ్యి కాడ వంట పనులు చేసుకుంటూ బతుకుతున్నా కానీ దాన్ని తెలియదా? ఏ పైన కూడా ఓ రోజు ఉంటుంది, ఓ రోజు ఉండదు. ఎప్పుడన్నా ఫంక్షన్లు అయితేనే నాకు పని, లేకపోతే లేదు. అసలు మా చెల్లెకు నేనంటే గింత కోపం ఎందుకే? నేను అన్ని విధాలుగా మంచిగా ఉంటే దానికే వరకట్నం కిందనో ఆడబిడ్డ కట్నంగానో ఇచ్చేత్తు. కానీ నేనే మంచిగా, నా బతికే మంచిగా లేదు. అది ఒక్క నడను నా గురించి మంచిగా ఆలోచిస్తలేదు. దానికి నేను ఏం అన్యాయం చేసిందే? చిన్నప్పటి నుంచి గంతే. అసలు ఇవాళ రేపు ఒక్క తల్లి పిల్లలు పుట్టిన వాళ్ళన్నా నా గురించి ఒక్కసారి కాకుండా ఒక్కసారి ఆలోచిస్తారు. కానీ అది మాత్రం ఎవరో పరాయోళ్ళ పిల్లల లెక్క నా గురించి ఆలోచిస్తారు లేకే. నాకేమున్నది? రేపటి కాలంలో మనకు పిల్లలు పుడితే వాళ్ళకు ఎంతో కొంత సంపాదించి పెట్టాలి కదనే. నా బతుకు లెక్క మన పిల్లల బతుకు కావద్దనే కదా నేను ఆలోచించేది.
నువ్వు ఏడవకయ్యా, ఎందుకు ఏడుతున్నావు చెప్పు. ఇప్పుడు ఆమె అనంగానే మనం ఇస్తామా? ఆ భగవంతుడు లేడా మనకు? ఏం లేనోనికి ఆ భగవంతుడే దిక్కట. మనకు ఆ భగవంతుడే దిక్కవుతాడు గంతే ఊకో.
భగవంతుడు ఉంటే నా బతుకు గిట్లెందుకు అవుతుంది? నేను సచ్చిన కాడ, బతికిన కాడ, పురుగుల కాడ, పుట్టెంటుకల కాడ గంట తిప్పుకుంటా బతుకుతానని. నేను ఇంటికి వచ్చేటప్పుడు కూడా నా సంచి తీసి చెక్కి ఎత్తారే, వీడు మిగిలిపోయిన ఏమైనా సామాన్లు తీసుకుపోతాడు కావచ్చని. కానీ నేను ఏనాడు ఏ వస్తువు కూడా ముట్టుకోలే, దొంగతనం చేయలే. నా వృత్తికి న్యాయం చేసినా కానీ ఎవరికి అన్యాయం చేయలే.
ఏడవకయ్యా, ఏ దిక్కు లేనోనికి ఆ భగవంతుడే దిక్కన్నట్టు మనకు ఆ దేవుడే దిక్కవుతాడు గంతే ఊకో. మనం మంచి పనులు చేస్తున్నాం కాబట్టి మనకిన్ని ఆటంకాలు ఎదురైతున్నాయి. ఇప్పుడు మీ చెల్లెను నువ్వు వద్దనుకుంటే తెంపుకునే బంధమా అయ్యా? తోడ పుట్టిన తోడు, కష్టమైనా నష్టమైనా భరించుకుంటూ ముందుకు పోవాలి. ఒక మధ్య తరగతోడు ఇల్లు కట్టాలనేది వాని చిరకాల కోరిక. ఆ ఇల్లు కట్టడానికి ఎన్ని ముప్పు తిప్పలు పడతాడనేది మనలాంటి మధ్య తరగతులకే తెలుస్తుంది అయ్యా. ఆమె ఇయ్యాలున్నట్టు రేపు ఉంటదని ఎట్లా అనుకుంటున్నావు? కాలం మారినట్టు మనుషులు కూడా మారతారన్నది నిజమే కదా. ఇయ్యాలింత మొండిగా మాట్లాడుతుంది, రేపు కొద్ది రోజులు గడిచిన తర్వాత అయ్యో అన్న బతుకు ఇట్లుంది కదా అని ఆలోచిస్తుంది కావచ్చు. నువ్వు అట్లా ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు ఆమె గురించి మనసులో కూడా కోపం తెచ్చుకున్నా ఆ ఉసురు మనకు తలుగుతుంది అయ్యా. అట్లద్దు. ఇప్పుడు ఏ ఇంట్లో అన్నదమ్ములు ఇల్లు కట్టి కడప పెట్టి ముగ్గు పోసి ఇళ్ళకి రావాలంటే ఆడబిడ్డ లేకుండా రావద్దయ్యా. అది పంతాలతోని పట్టింపులతో చేసుకుంటారు కావచ్చు, కానీ ఆడబిడ్డ కలకల ఖచ్చితంగా తాకుతుంది. అది మంచిదైనా చెడ్డదైనా కాళ్ళు మొక్కి ఏళ్ళు పట్టైనా బతిలాడుకొని తీసుకొచ్చుకొని ఆమె మనసు నిమ్మలం చేసి ఇల్లు కట్టుకొని ఇళ్ళకి రావాలి తప్ప ఆమె అట్లా ఏత్తుంది ఇట్లా ఏత్తుందని మనం కాదని చేయొద్దయ్యా.
నువ్వు అట్లా బాధపడకయ్యా, ఆమె ఖచ్చితంగా మారుతుంది. కాలం మారుతుంది, మనుషులు మారుతారు. రేపు పిల్లలు పుట్టిన తర్వాత ఆమె మారదని ఎట్లా అనుకుంటావు? అయినా ఒక్క ముచ్చట నాకు ఎప్పుడు అనిపిస్తుంది అయ్యా, అక్క చెల్లెలకు ఆపద వచ్చిందంటే అన్నదమ్ములు ముందుండాలి, అన్నదమ్ములు బరువు బాధ్యతలు చూసుకోవాలి, వెనుకుండి మాట్లాడాలి అంటారు. మరి అదే అన్నదమ్ములకు ఆపద వస్తే ఏ అక్క చెల్లెలు అట్లా ఎందుకు రారయ్యా? ఒంటరోని లెక్క అన్న యుద్ధం చేయాల్సిందేనా? నువ్వు అవన్నీ బాధపడకు, ఆమె మారుతుంది.
చిన్నప్పటి నుంచి దాన్ని నా భుజాల మీద ఎత్తుకొని పెంచింది. దాంతో గడిపిన క్షణాలు యాదకత్తే నా గుండెలు వలిగిపోతుంది. మా అమ్మ కైకిలి పోతే దాన్ని నేను ఆడిపించేది, ఆకలి అవుతుందంటే నేను అన్నం తినిపించేది. అసొంటిది ఇప్పుడు నా నోటికాడ బుక్క లాగేసుకుంటుంది. దానికి ఏ పాటి మంచిది అవుతుంది?
అప్పుడు అనుకోలేదు కదయ్యా, మా చెల్లెతోని గిట్ల లొల్లైతది, గిట్ల ఇల్లు కాడ పంచాయతీలు అవుతాయి, గిట్ల ఏత్తది అని మనం అనుకోం కదా. అప్పుడు ఏం తెలియకుండా నిస్వార్థంగా అన్ని మనమే కదా అని చేసుకుంటాం. కానీ ఇప్పుడు ఇగో గిట్ల.
అది కాదు, ఆ రోజు అది వచ్చి ముగ్గంతా నేలపాలు చేసినప్పుడు నా మనసు చచ్చిపోయింది. నడక నేర్పిన అమ్మనే నూకేసింది. ఇప్పుడు అదే నడవకుండా అయింది. అసలు అదొక శత్రువులెక్క చూస్తుంది ఎందుకే మమ్మల్ని? మేమేం పాపం చేసినామే దానికి, ఏం అన్యాయం చేసినాం?
నువ్వు ఏడవకయ్యా, నువ్వు ఇట్లా బాధపడకు. ఎందుకు ఇట్లా గుండె ధైర్యం చెందుతున్నావు చెప్పు.
అది కాదు, నా ఇల్లు నేను కట్టుకొని నా ఇంట్లో నేను పడుకున్నప్పుడు నా మనసుకు తృప్తి అవుతుంది.
నువ్వు ఇట్లా ఊకోవయ్యా, ఏడ్చుకుంటూ ఉండకు. ఏడుపు మంచిది కాదు, ఏడుపు ఎదురు చూసినట్టు. ఖచ్చితంగా నీ కల నెరవేరుతుంది. ఆ భగవంతుడు ఉన్నాడు. మనం కష్టపడే ఇల్లు కట్టుకుంటున్నాం తప్ప ఒకరి కాడ కంచం గుంజుకొని తీసుకొచ్చుకొని మనం తింటలేమయ్యా. నువ్వు బాధపడకు.
హలో సార్, నిన్న రమేష్ మీకు ఫైల్ ఇచ్చిండా సార్? అదే అదే మీరు నిన్న లీవ్లు ఉన్నాయి కదా,
ఏమయ్యా,
అందుకే రమేష్ తెచ్చి పంపించినట్టు. సరే సార్, మీరు బిజీ ఉన్నట్టు కదా, నేను మళ్ళీ మాట్లాడలేను సార్. సార్ ఏంటిదే,
అమ్మ అన్నకు ఫోన్ చేసిందట, ఏదో ఆలోచన చేసిందట ఈ భూమి గురించి.
ఏం ఆలోచన?
అడిగినా నాకు చెప్తుందా, నా కొడుకు కోడలు వచ్చిన తర్వాతనే చెప్తా అంటాంది.
ముందుగా అలా మీ అమ్మ ఆలోచన ఏందో విందాం, ఆ తర్వాత మాట్లాడదాం. నువ్వైతే అనవసరంగా మధ్యలో పోయి కంటు కాకే, ఇది వరకే మీ అన్న వదిన దృష్టిలో చెడ్డదాని పోయినావు. ఊకో, మాట్లాడదాం.
ఆ నువ్వు సప్పుడేకుండా నేను సప్పుడేకుంటే అడిగేదేవలయ్యా మరి?
మనం గిట్ల సప్పుడేకుంటానం కాబట్టే వాడు గట్ల ఏత్తాండు. మనం గిట్లనే ఉంటే ఆ భూమిలో రవ్వ రవ్వ అంతా కూడా రాదు మనకు. వాడు ఉన్న భూమి తీసుకొని మంచిగా కోట్ల మీద కోట్లు మంచిగా సంపాదించుకొని పెట్టుకుంటాడు. నువ్వు నేను రోడ్ల మీద కూడా అడుక్కో తిందాం.
హ్మ్. ఎట్లాగో నేను చెప్పేది నువ్వు వినవని నాకు తెలిసే, కానీ వింటావని చిన్న ఆశ, గందుకే మళ్ళా మళ్ళా చెప్తున్నా.
నువ్వు చెప్పేది మన మంచికి అయితే ఎందుకినా, అది మనల్ని ముంచేది కాబట్టే ఈయన.
కుట్టిత్తక్క చెప్పింది మీ బుజ్జి ఎవరిలో పెళ్ళున్నదట కదా, మా గుట్టి పంపుతుంది. ఆగో, నువ్వెప్పుడు వచ్చినావయ్యా?
ఇవ్వదాకా నచ్చింది.
సరే గాని ఆ బాపులు పైసలు ఇచ్చిర్రా?
అబ్బా ఇయ్యలేదే.
ఎందుకు
నా ముంగటనే బ్యాండర్లకు వాళ్ళకి ఇచ్చిండు. ఆయన అంత ఆగమాగం ఉండు. ఆ ఉన్న పైసలన్నీ నేను అడిగితే రేపిత్తా ఏమనుకోకు తమ్ముడు అన్నాడు. ఇక మనోళ్ళే కదా అని సపరేట్గా వచ్చిన.
ఇంత పని చేసినావయ్యా? ముందుగానే మనకు అడుగుతా అయిపోవు కదా. సరక్కు వచ్చింది అలా ఐదు తారీఖు చిట్టి కట్టలేదు వదినే అని.
అయ్యో ఒక్కరోజు ఆగుమని రాదు మరి, అందరి పరిస్థితి ఒక తీరు ఉంటాయా?
ఇక నీకు మహిళా సంఘం గురించి తెలిసిందే కదా, పది మందిలో పది మాట మాట్లాడతారు, యాళ్ళకి కట్టది చెయ్యదు అని మనిషికో మాట అంటే నాకు అంత ఇసుక అనిపిస్తుంది.
అదే కానీ సరే నేను ఏమన్నా అడుగుతా తీ, ఎవరన్నా అడుగుతా.
సరే గాని అమ్మ ఫోన్ చేసింది.
ఎందుకే?
అయితే గదే మొన్న కాలేదా లొల్లి, ఆ ముచ్చట మీదకెళ్ళే ఒకటి నేను ఆలోచించిన బిడ్డ, దానికి ఒక పరిష్కారం ఉన్నది, మీరు రార్రి అని అన్నది.
ఆ,
అయితే నేనుండి నేనుండి మరి ఆయనకు ఫోన్ చేయపోయాను అంటే నీకు ఫోన్ చేస్తే ఎత్తలేదట కదా.
ఎప్పుడు రమ్మంది? నాకు చేసింది. ఉమ్, నేను అది దూరం పెట్టినా ఆడ వంట చేసుకుంటున్నా. మళ్ళీ ఇప్పుడు రాంగ చేస్తే లేవట్లే. ఏమన్నది అసలు?
ఏమన్నది ఇక గదే లొల్లి అయింది కదా బిడ్డ, దాని ముచ్చట విన్నే నేను ఒకటి ఆలోచించిన, మీరు రార్రి ఈడికి, ఈడికి వస్తే నేను ఒక విషయం చెప్తా అన్నది. సరే మరి ఇప్పుడు రమ్మంటావా ఎప్పుడు రమ్మంటావా అంటే ఇప్పుడు అద్దు బిడ్డ, రేపు పొద్దుగాల లేచి రార్రి, వాడు కూడా లేడన్నావు కదా అని అంటే సరే అత్తమ్మ అని చెప్పిన.
సరే రేపు పోదాం తీ. నాకు కూడా మనసు అంతా ఆన్నే ఉంది. అమ్మ పడ్డ కాంచి ఒక్కసారి కూడా పోకపోతే చూడకపోతే పోయేద్దాం.
ఇక అట్నే చూసినట్టుంటది. ఆ అమ్మ కూడా ఏం ఆలోచించినా మన మంచికే ఆలోచిస్తుంది కదా, ఏదో ఒకటి కొలిక్కి అయితే వస్తుంది. అవుగా నువ్వు తిన్నావా?
లేదే, తిందామని ప్లేట్ పట్టుకుపోయే వారికే మళ్ళా వంటలు తక్కువ పడ్డాయని ఇరవై మందికి అంటిపిచ్చారు. ఇక నాకు ఆకలి చచ్చిపోయింది, తినబుద్ధి కాలేదు. సప్పుడే వచ్చిన ఆ వాసనకి ఏం తినాలి.
వాసన కాదు, నీకు ఈ ముచ్చట తెలిసిన సంది నువ్వు ఇంట్లో చక్కగా తింట్లేవు కూడు, బయట చక్కగా తింటలేవు. ఆడ తినత్తనం అనుకో నేను నిమ్మలంగా ఉంటానా. సరేదా గొర్జిక్రియ కూర నేను బుక్కడంత తిందువు. ఎట్లయింది చూడ ముఖం అంత ఖరాబ్ అవుతాను ఇల్లు ఏమో గాని.
లలిత, ఒక పని చేద్దాం అనుకుంటున్నా బిడ్డ. నా పేరు మీద ఉన్న రెండు ఎకరాలు నీ పేరు మీద చేస్తా. వాని పేరు మీద ఉన్న జాగా రెండు ఎకరాలు వాడు ఇల్లు కట్టుకుంటా అంటున్నాడు. కట్టుకోని బిడ్డ, వాని తెరువు పోకు, వాని జోలు పోకు. ఈ లొల్లులు ఎందుకే? ఈ లొల్లులు, ఈ బాధలు, అటు ఇటు పోయి నా కాలు ఇరిగే, ఏం చేయాలి చెప్పు? గీ మీరు లొల్లు పెట్టుకుంటే నాకేమన్నా మనసున పడుతుందా? లొల్లొద్దు ఏమద్దు బిడ్డ, మంచి గూడు ఉండుండ్రి. ఏమంటావు అల్లుడు?
అబ్బా అమ్మ, ఏం తెలివి కలదానివే నువ్వు. నీ పేరు మీద ఉన్న భూమేమో నాకిత్తవా, నాన్న పేరు మీద ఉన్నదేమో వానికిత్తవా? వాని భూమి రోడ్డుకున్నది లక్షలు లక్షలు వస్తాయి. నీ భూమికి ఏమొచ్చి కాలబడుతుంది? కుంట్ల కాలబడ్డది అది, ఉప్పు పుట్నాలు కూడా రావు దానికి. పోనీ ఏమన్నా పంట పండించుకుందామా అంటే ఎప్పుడు జాలువాడే పాడుపడుతుంది. ఆ కుంట్లు ఎప్పుడు నీళ్ళే ఉంటాయి. నాకు అన్న భూమే కావాలి.
ఉమ్, నీకు అన్నదే కావాలి, ఇది భూమి కాదు అదే భూమి కదా.
అట్లాగే రజని కట్టెట్టిత్తరు చెల్లే. ఆ భూమిలో నేను భూమి పూజ చేసుకున్నా కదా, ఇప్పుడు ఆ భూమి అమ్మిననుకో నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుకుంటారు. మేస్త్రికి భయాన కూడా ఇచ్చిన, ఇప్పుడు అమ్మ జాగల ఇల్లు ఎట్లా కట్టుకోవచ్చో చెప్పు.
ఇగో అన్న, మునుగుతే ఇద్దరం మునగాలి, అంతేగాని నేను మునిగి నువ్వు బాగుపడతా అంటే నేను అస్సలే ఒప్పుకోను.
అరే ఇప్పుడు ఏం చేద్దామో నువ్వే చెప్పు చెల్లే. ఆ రెండు ఎకరాల మాత్రం నీకు అద్దగుంట కూడా ఇయ్య. నేను మంది కొంపల చుట్టూ కిరాయి కుండుకుంటా బతుకుతానా, నాకు సొంతంగా ఇల్లు ఉండద్దా? అరే గంత కోపం ఎందుకు నా మీద నీకు?
అవునా, ఇయ్యవా? నువ్వు ఎట్లెట్లు ఇయ్యవో అది కూడా చూస్తా. ఇంకా కొన్ని రోజులు చూసి మీ ఇద్దరి మీద పోలీస్ కేసు పెడతా.
అట్లా కాదు లలిత, ఇప్పుడు నీకు ఆడబిడ్డ ఉంది, నీ ఆడబిడ్డ వచ్చి కూడా నీ భూమిలో వాటా కావాలంటే నువ్వు ఇత్తవా చెప్పు? నీకు న్యాయం మాకు న్యాయమా? ఇట్లా ఎందుకు ఎత్తున్నావు?
ఆమె రాదు, ఎందుకంటే ఆమెకు పెళ్లి చేసినప్పుడు కట్నం బాగానే ఇచ్చిరు, భూములు జాగాలు మంచిగానే ఇచ్చిర్రు. నాకేమి ఇచ్చిరు మీరు? అందుకే ఇప్పుడు మీతో లొల్లి పెట్టుకుంటానా.
ఏందే బాబు నీకేమన్నా ఇయ్యా అన్నాడానే? బాబు నీకు ఇత్తా అంటేనే బాగుండి నాకు అద్దు మామ, నాకు గవర్నమెంట్ నౌకరు ఉంది, నీ బిడ్డనిస్తే నాకు చాలు అని చెప్పిండు. అనవసరంగా బాబును బదనం చేయకు.
జర ఆగురా నువ్వు. ఆ భూమి కుంటలుంటే ఏంది, ఏడుంటే ఏంది బిడ్డ? నువ్వేమన్నా నమ్ముకుంటున్నావా? రేపు నీ కొడుకో బిడ్డనో పుడితే వాళ్ళకి అవసరం వత్తది. ఈ లొల్లు ఎందుకే?
అది కాదత్త మామె బాధ, భూమి రావాలి అలా నేను దున్నుకొని తినాలి, నేను అమ్ముకొని అది కావాలి, ఆ ఆలోచన కాదా ఆమెది. రోడ్డుకున్న భూమి మా అన్నగానికి పోతే వాడెక్కడ పెద్దోడవుతాడో వాడెక్కడ శ్రీమంతుడవుతాడో అని ఆమె బాధ, అంతకు మించి ఇంకేం లేదు, కుళ్ళు.
వాడి మీద నాకెందుకు కోపం ఉంటది? అయినా వాడు చిన్నప్పుడు ఏమన్నాడో తెలుసా? నువ్వు ఆడపిల్లవు, నీకు చదువెందుకు, నీకెంతో కొంత ఇచ్చి ఒక అయ్యే చేతిలో పెడితే నువ్వు పోతావు, అప్పుడు ఉన్న ఆస్తంతా నాకే అవుతుందని మాట్లాడిండు వాడు.
కాదు లలిత, ఇప్పుడు నువ్వు మాట్లాడేది ఎట్లున్నది చెప్పు. మరి నాకు కూడా అన్నదమ్ములు ఉన్నారు, నేను కూడా పోయి నాకు భూమిలో వాటా కావాలని అడుగుతున్నానా? నా పెళ్ళప్పుడు మా అన్నకు మూడెకరాల భూమి ఉంది, నాకు మీ అన్న ఒప్పుకున్నంత కట్నం అయితే ఇచ్చిర్రు, అది అయిపోయింది. ఇప్పుడు నేను పోయి నాకు ఆస్తుల వాట రావాలని అడిగితే మా అన్న నాకు ఇస్తాడా? నువ్వు ఎట్లా అడుగుతున్నావు? సరే నీకేదో తక్కువ ఇచ్చిర్రు అది ఇది అంటున్నావు కాబట్టి మీ అమ్మ పేరు మీద ఉంది ఇత్తా అంటున్నాం కదా, అందులో నువ్వే ముందుంటావు ఇంట్లో నువ్వే ముందంటావు, ఏమన్నట్టు అసలు?
ఎక్కువ మాట్లాడితే అసలు మీ అమ్మ పేరు మీద ఉన్న భూమి కూడా నీకు ఇచ్చుడు ఎక్కువ, అర్థమైందా? సరే పోనీలే, ఊకూకు అంటుంది కదా, ఆడబిడ్డను ఎందుకు ఏడిపియాలి, ఆమె కోసం మాకు ఎందుకు తాకాలే, సిమంట సిమంట అని ఇల్లు స్టార్ట్ చేసుకుంటాను, మంచిగా వచ్చి ఆమె మాకు మంగళారతి పట్టుకొని కడప పెట్టి మాకు ఆ శుభం కలిగేటట్టు చేస్తుంది కావచ్చు అని మేము అనుకోని సరే ఆమె పేరు మీద అయితే ఆ పేరు మీద ఇద్దామని చూస్తే నువ్వు చెట్టు ఎక్కుతానేవేంది, ఇది కావాలి, రోడ్డుకున్నది, అది కోట్లు వత్తది, ఇది ఏమత్తది, ఎన్లుంది, కుంటలుంది, అలా నీళ్ళు వస్తాయి, పంట పండది, ఏంది అంతా నీ పెత్తనం నాకు అర్థం కాదు. ఏ ఆడపిల్ల కూడా అన్నదమ్ముల మీద గిట్ల మర్ర పడితే గుంట భూమి కూడా రాదు, అర్థమైందా? వాళ్ళు ఇచ్చినంత తీసుకొని పోవాలి. నిజంగానే నీకు పెళ్లి కాలేదు ఏం కాలేదు నాకేమిస్తారు అంటేనో దానికి అర్థం ఉంటది. పెళ్ళై మంచిగా బంగారం వస్తుంది సంసారం ఉన్నది, నౌకరు గాడు మొగడు గింతున్నాక ఇంకేంది? ఒక అన్న ఒక చెల్లె తల్లి కడుపులో పుడితే ఆ చెల్లె అన్న బతుకు కోరాలి, నా అన్న సల్లగా ఉంటేనే నాకింత పెడతాడు అని ఆశపడాలి, అంతే తప్ప నా అన్నకున్నదంతా తెచ్చుకొని నా కొంపల్నే పెట్టుకుంటా నేనే కోటీశ్వరాలు కావాలంటే అది స్వార్థం అవుతుంది, అర్థమైందా? అయినా ఒక అన్న చెల్లె గురించి ఆలోచిస్తాడు కానీ చెల్లె అన్న గురించి ఎందుకు ఆలోచించది? నీ అన్న ఏడుతుంటే నీకు మంచి అవుతుందా? కలకలా అని ఏడ్చిండు నా మొగడు నిన్న, నీకు ఎరికైనా? ఎంత బాధపడతాడు ఎరికైనా? మీ అమ్మకేమో అట్లయింది, నీకు అమ్మ కాలు ఇరిగిందన్న రంది లేదు, అన్న ఏడుతాడన్న రంది లేదు, ఏమనంటే భూమో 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 మీద పెట్టుకుంటావు తెచ్చుకొని. మరి మాకు పిల్లలు సంసారం మొగడు మొద్దు ఎవరు మాకేమద్దా, అంత తెచ్చుకొని నీ కొంపలే పెడతావా?
రజని నువ్వు అట్లాగే. అమ్మ ఇది నా నుంచి ఏం ఆశిస్తుందో నాకైతే అర్థమవుతలేదే. ఇగో చెల్లె, అమ్మన్నది కాదు నేనన్నది కాదు, నీకు పదిహేను లక్షలు ఇస్తా. అది కూడా నువ్వు నువ్వు అట్లాగే.
అగా ఏంది పదిహేను లక్షలు ఇస్తావా?
అది కూడా ఎందుకు ఇస్తానో తెలుసా? ఆడబిడ్డ కన్నీరు ఏ అన్నకు ఏ తమ్మునికి మంచిది కాదే. నీ బాధ చూడలేక నేను ఆ తాపుకిని తాపుకిని పదిహేను లక్షలు ఎట్లా చేశానని నీకు ముట్ట చెప్తా. నన్ను ఇల్లు కట్టుకొని చెల్లె, నీ దీవెనార్తుంటే నేను మంచిగుంటేనే, మందిలో పొంటి నేను ఎన్ని రోజులని బతకాలి చెప్పు. ఆడపిల్ల ఉసురు ఎవ్వరికి మంచిది కాదు చెల్లె. నువ్వు నవ్వుకుంటున్న ఇంటికి వచ్చి నాకు కడప పెట్టి మంగళారతోటి నాకు స్వాగతిస్తే నేను ఎట్టెట్లు ఎదుగుతానో నాకు దోచిన మందని నీకు తప్పకుండా పెడతా చెల్లె. నాకు నువ్వు తప్పితే ఎవరున్నారా?
పదిహేను లక్షలు అంటున్నావేందయ్యా? ఇల్లు ముందట పెట్టుకున్నావు, ఇల్లుకే చక్క పైసలు లేవు, ఈ పదిహేను లక్షలు ఏడికెళ్ళి తెస్తావు? అసలు ఈమె ఇప్పుడు గంత మాట అన్నా కూడా ఇంకా ముఖం అంతా ఎడముఖం పెడముఖం పెడుతుంది. చెప్పు, ఇప్పటికి కూడా నీకు మీ అన్నం చూస్తే బాధ అనిపిస్తలేదా?
బామ్మర్ది, మేము చేసేది పైసల గురించి కాదు, మా భవిష్యత్తు గురించి. భూమి ఉంటే భవిష్యత్తు ఉంటుంది, పైస ఉంటే ఖర్చు అయిపోతుంది.
పాపం నోట్లే నాలుకలేని అసంటోడు ఏం పెట్టిందో ఏం చేసిందో, మంచిగున్నోని గిట్ల చేసింది.
గతి నన్ను చేస్తారా చెల్లె, న్యాయం ఎటుంటే అటు మాట్లాడుతున్నా. అది భూమి అడుగు తప్పే కావచ్చు, మీరు భూమిలో ముగ్గేసుడు ఇంకా తప్పు. దీనికి ఒక పరిష్కారం ఇచ్చి పోరు చెల్లె.
అబ్బా, ఇదేం చెప్పినా ఇంటలేదు. నువ్వు పదిహేను లక్షలు ఇత్తా అన్నావు కదా బిడ్డ, నువ్వు పోరా, నేను దీంతో నిసారిచ్చి నీకు ఫోన్ చేస్తా పో.
సరే అత్తమ్మ, నువ్వెట్లా చెప్తే అట్లనే. నీ ఆరోగ్యం జాగ్రత్త, మందులు టైంకి వేసుకో, సరేనా? ఏమయ్యా పా.
ఎక్కడికి పోయేది? వచ్చి పదిహేను రోజులైతుంది, తీసుకుపోరామని ఎవరు చేసి పెట్టాలే?
అగో డాక్టర్ ఏం చెప్పిండో మర్చిపోయినావా? మూడు నెలలు బెడ్ రెస్ట్ తీసుకోమన్నాడు.
ఏంది అంటే ఇప్పుడు మూడు నెలలు ఇక్కడనే ఉంటదా? హాస్పిటల్ ఖర్చు, మందుల ఖర్చు అవన్నీ ఎవరు భరించాలి?
నువ్వు భరించాలి, నువ్వే భరించాలి. ఎందుకంటే ఆమె కాలుకు ఆ నొప్పి కావడానికి కారణం నువ్వే, నువ్వే భరించు.
ఆ రోజు దవాఖానలో అమ్మ డిశ్చార్జ్ అయిన రోజు బావ డెబ్బై వేలు ఇచ్చిండు. ఆ చెల్లె ఇంకోసారి ఇటువంటి పని చేయదంటే, లేదు బామ్మర్ది, మీ అమ్మ అడ్డం పడడానికి నా భార్యనే కదా కారణం, నేను పెట్టాల్సిన బాధ్యత నా మీద ఉందని బావ డెబ్బై వేలు ఇచ్చిండు. బావలో ఉన్న మంచితనం సగం నీలో ఉంటే ఇవాళ మేము గిట్లుండేటోళ్ళం కాకపోదు.
అర్థమైందా? నీ మొగునికే న్యాయం ఏదో అన్యాయం ఏదో తెలుసు. దావయ్యా, ఇంకేం నిలబడి చూస్తున్నావు? జాగ్రత్త అత్తమ్మ.
ఏంది నాకు తెలియకుండా మా అన్నకు డెబ్బై వేలు పంపినవా? బానే చేస్తాను నాకు తెలియకుండా.
నీ వల్లే మీ అమ్మ కింద పడ్డది. ఖచ్చితంగా మనం ఇవ్వాలి పైసలు, నువ్వేమన్నా అనుకో.
నేనేమో దాని ఇంట్లో ఉన్న పైసలు ఆస్తి ఇక్కడికి రావాలని నేను కొట్లాడతానా, నువ్వేమో ఈ ఇంట్లో సంపాదించి దాని ఇంట్లో పెడతానవా? సరే, మా అమ్మకు నా వల్లనే దెబ్బ తగిలింది నేను ఒప్పుకుంటా, కానీ అది ఎవరి వల్ల? వాని వల్ల. ఆ విషయం నువ్వు ఎట్లా మర్చిపోయినావు?
న్యాయం నీ దిక్కుంటే నీ దిక్కు మాట్లాడతా, వాళ్ళ దిక్కుంటే వాళ్ళ దిక్కు మాట్లాడతా, అంతేగాని నా చిక్కులు ఒక్కలు తెలివై నన్ను వదిలేయి.
చూసినావా నీ అల్లుని ఎట్లా మాట్లాడతాండో? ఆ నేనేమో వాళ్ళందరి దగ్గర కంట అవుతానా, ఆయనేమో పైసలు ఇచ్చి మంచోడు అనిపించుకుంటాండు. ఈ మూడు నెలలు ఇప్పుడు నిన్ను భరించాలి, నేను మునిగింది చాలక. ఛీ! ఇగో చాయ్.
పని మీద ఉంటే కదనే ఆడ పెడితే ఏందే?
ఏందేమో పొద్దు పొద్దుగలనే బాగానే లెక్కలు చేస్తాను.
నెలకు మనకు ఎన్ని కిస్తీలు ఉన్నాయని చూస్తున్నానే.
కిస్తీలా? మనం కట్టేటి ఎక్కడి కిస్తీలు?
మర్చిపోయినావా? ఇంటి మీద లోన్ ఉంది, నెలకు నలభై వేలు కట్టాలి.
ఆ మా గుర్తున్నత్తి, గందుకే కదా ఆ భూమి గురించి కొట్లాడేది. ఆ భూమి అత్తే అమ్మి ఎంతో కొంత పైసలు అత్తే ఈ ఇల్లు లోన్ తీద్దామని నేను చూస్తానా, నువ్వేమో ఇవేం అర్థం చేసుకోవు.
ఛీ, నువ్వు మారవే. ఎప్పుడు చూడు భూమి భూమి అంటున్నావు. ఉన్న పలంగా నా జాబ్ పోతే ఇంటిలోను నీ భూమి కడతాదే చెప్పే, ఇప్పటికిప్పుడు అమ్ముడు పోతా అదే భూమి.
ఛీ, ఒక్కటి మంచిది మాట్లాడవు. ఇప్పుడున్న సమస్యలు సరిపోతలేవని మళ్ళా కొత్తవి కోరుకుంటానవా?
హలో.
మహేందరా మాట్లాడేది?
అవును.
రెవెన్యూ ఆఫీస్లో పనిచేసే మహేందరే కదా?
అవును సార్.
మీ మీద ఒక పర్సన్ వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు, మీరు లంచం తీసుకున్నారని చెప్పి. ఒకసారి పోలీస్ స్టేషన్కి వచ్చి కలవాలి.
ఏంది, నేను లంచం తీసుకున్నట్టు కేసు పెట్టిర్రా?
అవును,
మీరు ఏ మహేందర్ అనుకుంటారు సార్?
డి మహేందరే కదా నువ్వు?
అవును, డి మహేందర్నే.
చక్కగా ఏం మాట్లాడకుండా వచ్చి పోలీస్ స్టేషన్లో కలువు, లేకుంటే నీ జాబే పోతుంది. అర్థమైందా?
లలిత!
ఆ లేదే, ఈయనతో వేయండు. ఇక అదే వంటలు వండే కాడికి పోయినట్టున్నారు, ఇంకా రాలే. ఆయన కోసం ఎదురు చూస్తున్నా.
Rajini, ఎవరు ఫోన్లో?
ఆ, మా అమ్మ.
ఒకసారి పెట్టి, నీకు ముచ్చట చెప్పాలి.
అమ్మ ఆగే, నేను మళ్ళీ ఎత్త, ఆయన వచ్చిండు. ఆ, ఏమైంది?
బావను పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసిరట్నే.
మా నాన్ననా?
ఆ, అయితే ఆఫీసులో ఎవరి దగ్గర లంచం తీసుకుండట.
ఎందుకు, ఏమైంది? ఏంది, అన్న లంచం తీసుకున్నాడా? అన్న గంత మంచి మనిషి, ఆయన గట్లెట్లా తీసుకుంటాడు? లేదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగినట్టుందయ్యా.
నాకు కూడా గదే ఏం అర్థమవుతలేదే. నాకు ఓ మనిషి చెప్పిండు. అయితే ఇప్పుడు అదే ఒకవేళ ఆ కేసు నిజమైందనుకో, ఆయన నౌకరు కూడా మొత్తం పోతాడట, జీవిత ఖైదు ఎత్తారట.
ఆ.
ఇప్పుడు ఈ నెల కూడా పైసలు పడలేదట, ఇప్పుడు జీతం ఇస్తలేరట.
అయ్యో, అసలు గిట్ల జరుగుడేంది? అన్న లంచాలు తీసుకోడేంది? గంత మంచి మనిషి. పాపం మీ చెల్లి ఎట్లుందో ఏమో ఈ ముచ్చట తెలిసినాక. సరే, మనము ఒకసారి పోయి మీ చెల్లెని కలిసేద్దాంపా.